రత్నం వే చెయ్యెత్తి వేలుతోని చూపిస్తూ ఉంటుంది కదా. ఇక ఇటు కేపీ అయితే కృష్ణప్రసాద్ అపూర్వ వైపే చూపిస్తుంది అని చెప్పి సంతోషంతో అలా ఒక చిరునవ్వు ఇలా విసురుగానే ఆ వేలు కాస్త కృష్ణప్రసాదే చేయించాడు అన్నట్టుగా రత్నం ఫుల్ యాక్షన్తోని కేపీ గారే చేయించారు అన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయ్యి, ఏంటి అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలీదు, నేను చేశానంటావేంటి అని చెప్పి ఆయన అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇటు రత్నం, అయ్యో అదేంటి బాబు ఇప్పుడేంటి ఇలా అంటూ మాట్లాడుతున్నారు, అసలు ఈ సూర్యబాబు వాళ్ళ అన్నయ్య గారిని చంపమని డబ్బులు ఇచ్చింది మీరే కదా, అందుకే కదా నేను చంపాను అని చెప్పి అంటూ ఉంటుంది రత్నం ఫుల్ యాక్షన్తోని. ఇక కేపీ అదేంటి నేనెప్పుడు చెప్పాను అని చెప్పి అనగానే ఇక అక్కడున్న కృష్ణప్రసాద్ అయితే, రేయ్ నువ్వేనా నువ్వేనా బ్లడీ రాస్కెల్, అసలు నిన్ను నా ఇంటి ఉప్పు తింటూ ఇలాంటి పనా చేసింది అని చెప్పి ఇక గోడకేసి కొడుతూ ఉంటాడు. ఆ విసురుతోని అక్కడ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి పడతాడనమాట. ఇక టేబుల్ మీద తబా తబా అని చెప్పి తలని బాత్తూ ఉంటాడు కృష్ణప్రసాద్ని ఇటు శరత్చంద్ర. ఆ తర్వాత ఇక అయ్యో నాన్న అని చెప్పి ఇటు పక్క చెర్రీ అయితే విలవిల్లాడిపోతూ ఉంటాడు. ఇక మీరా అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది, అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పి. ఇక తీసుకెళ్ళండి వీడిని, వీడిని అసలు శిక్ష వెయ్యాల్సిందే, వీడికి పడాల్సిందే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు శోభాచంద్ర కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, నువ్వేనా నువ్వేనా మా అక్కని పొట్ట పెట్టుకుంది, నువ్వే అయి ఉండాలి, నీకు రెండో పెళ్ళి ఆల్రెడీ ఫస్ట్ పెళ్ళి అయిందని తెలిసి మా అక్కని తను ఎక్కడ నిజం బయట పెడుతుందో అని చెప్పి నువ్వే చంపుండాలి మా అక్కని కూడా అని చెప్పి శోభాచంద్ర ఇంకా అలా ఇరికిచ్చేస్తూ ఉంటే ఇంకా ఇంకా షాక్ అవుతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. తీసుకెళ్ళండి వీడిని, అరెస్ట్ చేయండి అని చెప్పి అక్కడ చెప్పడంతో ఇక ఎస్పీ సూర్య అరెస్ట్ చేసి లాక్కెళ్తూ ఉంటారనమాట కృష్ణప్రసాద్ని. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.